Jagan లో ఆ మార్పు కోరుకుంటున్నారు వైసీపీకి సంబంధించిన కొంతమంది నాయకులు. ఏంట ఆ మార్పు అంటే, ఇప్పటికే Pawan కళ్యాణ్ చేస్తున్న యాక్టివిటీస్ కానీ, లేదు అంటే Chandrababu నాయుడు గారు చేయబోతున్న యాక్టివిటీస్ కానీ, ఏంటంటే వాళ్ళిద్దరూ కామన్గా పాయింట్ తీసుకున్నారు. పల్లె నిద్ర అనే పేరుతో తెలుగుదేశం పార్టీ ప్రజల్లోకి వెళ్ళాలనుకుంటుంది. అలాగే కార్యకర్తతో కలవాలి, కార్యకర్తతో ఒకరోజు అనే కార్యక్రమంతో Pawan కళ్యాణ్ గారు ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు. అంటే ఇక్కడ రెండు పార్టీలు కూడా కార్యకర్తలకి ప్రాధాన్యత ఇవ్వబోతున్నారు. అది వాస్తవానికి వీళ్ళకంటే ముందు ఆ పని జగన్మోహన్ రెడ్డి చేస్తానన్నారు. కాకపోతే Jagan 2.0లో మీకు పెద్దపీట వేస్తా ఉన్నారు. ఆ 2.0 అనేది ఎప్పుడో 4 ఏళ్ళ తర్వాత అధికారంలోకి వస్తే, కానీ ఈ లోపులో కార్యకర్తల దగ్గరికి వెళ్ళాలి, కార్యకర్తల సమస్యలు తెలుసుకోవాలి, అలాగే కార్యకర్తల నుంచి కూడా కొంత ఫీడ్బ్యాక్ తీసుకోవాలి. ప్రతిపక్షం మీద వాళ్ళ ఆలోచన ఎలా ఉంది, గ్రౌండ్ లెవెల్లో ప్రజల్లో ఆలోచనలు ఎలా ఉన్నాయి, అధికార పక్షం మీద ఈ 15 నెలలు ఓకే ఆయన ఎప్పుడే స్టార్ట్ చేస్తే అప్పటి వరకు ఎలా ఉంది అనేది ఆ ఫీడ్బ్యాక్ నేరుగా కార్యకర్తల నుంచి వస్తుంది. ఈ ఎమ్మెల్యేలనో లేదంటే నియోజకవర్గ ఇన్ఛార్జీలనో జిల్లా అధ్యక్షులనో మాజీ మంత్రులను అడిగితే ఏం చెప్తుంది, అబ్బాయి అన్నా లేదు సూపర్ మనకే అసలు మనమే గెలుస్తాం అంటారు ఎవరైనా. అంతే తప్ప ఒరిజినల్ ఫీడ్బ్యాక్ ఇచ్చేది కార్యకర్త ఒక్కలే. ఎందుకంటే వాళ్ళు ఎలాంటి పదవులు ఆశించరు. నిర్మోహమాటంగా పార్టీ అధిష్టానానికి గ్రౌండ్ లెవెల్లో ఉన్నది ఉన్నట్టు చెప్పే ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది కార్యకర్త మాత్రమే. ఇది పార్టీ అధినేత స్వయంగా కార్యకర్తతో మాట్లాడగలిగితే నిజాలు బయటకు వస్తాయి. లేదు పెద్ద స్థాయి నేతలతో మాట్లాడితే ఏమంటారు, అబ్బే లేదు మనం సూపర్, మనం ఎందుకు ఓడిపోయాం ఇప్పటికే అర్థం కాదు, అది ఈవీఎంల లోపం, ఈ లోపం, ఈ లోపం, ఇలాగా ఏదో డబ్బాలు కొట్టేవాళ్లే తప్ప, గాలి కొట్టేవాళ్లే తప్ప నిజమైన ఫీడ్బ్యాక్ ఎప్పుడు కూడా గ్రౌండ్ లెవెల్లో కార్యకర్త నుంచే తీసుకోవాలి. ఆ కార్యకర్త ఏంటంటే వాళ్ళు ఎలాంటి పదవులు ఆశించరు. వాళ్ళకి ఇప్పుడు సడన్గా కార్యకర్తను తీసుకెళ్ళి ఎమ్మెల్యే అయితే చేసేయలేరు కదా. మహా అయితే ఎప్పుడో భవిష్యత్తులో అతను మరీ సీనియర్ అయితే, అతని మాట తీరు బాగుంటే, అతని దగ్గర సబ్జెక్టు చాలా పుష్కలంగా ఉంది అని అనిపిస్తే అతనికి ఏ నామినేటెడ్ పదవి ఇస్తారు, మెల్లమెల్లగా పైకి తీసుకెళ్తారు. ఆయనకి గ్రౌండ్ లెవెల్లో ప్రజల్లో ఉన్న బలాన్ని బట్టి రేపొద్దున్న ఏంటి అనేది పార్టీ చూసుకుంటుంది. అంతే తప్ప ఇప్పుడుకప్పుడు అయితే ఏదో ఇచ్చేస్తారని ఆశ అయితే పడరు వాళ్ళు. దాంతో ఉన్నది ఉన్నట్టు చెప్పగలుగుతారు. వాళ్ళకి భయం ఉండదు, మొహమాటం ఉండదు, పోయేది ఏముండదు, కొత్తగా వచ్చేది ఏముండదు. అదే పెద్ద స్థాయిలో నేతలు, నియోజకవర్గ స్థాయిలో నేతలు ఏం చెప్తారు, అయ్యో వ్యతిరేకంగా చెప్తే నన్ను పక్కన పెడతారేమో, నీకు అవగాహన లేదంటారేమో. అదే పాజిటివ్గా చెప్తే ఆయన కూడా హ్యాపీగా ఫీల్ అవునట్టు ఉంటుంది కదా, ఆయన కూడా ఖుషి చేసినట్టు ఉంటుంది కదా అని చెప్తారు. అందుకని కార్యకర్త చాలా అవసరం. ఇది వైసీపీ ఎప్పుడో గ్రహించింది. అయితే ఆ ఆచరణలో కార్యాచరణలో పెట్టడం విషయంలో మాత్రం గ్యాప్ తీసుకుంటుంది, లేట్ అవుతుంది. కానీ Janasena తెలుగుదేశం పార్టీ మాత్రం ఇమీడియట్గా గ్రహించింది. వాళ్ళిద్దరూ ఇప్పుడు ప్రజల్లోకి వెళ్ళబోతున్నారు. కాకపోతే ఇంకా ఆ విషయంలో Jagan వెనకడిగే వేస్తున్నారు, వెనకబడిపోతున్నారు. ఆ విషయంలో అయితే ముందుకు వెళ్ళట్లేదు. ఎప్పటికైనా అదే ఆ మార్పే కోరుకుంటున్నారు వైసీపీ కార్యకర్తలు. ఎప్పుడో చెప్పాడు మా నాయకుడు, ఇప్పుడేమో ఇప్పుడు చెప్తున్నారు వీళ్ళు రెడీ అయిపోతున్నారు, మా నాయకుడు ఏంటి ఇంకా సైలెంట్గా ఉన్నారు అనే చర్చ అయితే ఇప్పుడు వైసీపీ కార్యకర్తలు మొదలైంది.